సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామములో మీ అందరికి కూడా శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకొని కనిపెట్టుట, ఎదురు చూచుట, దానిలో ఔన్నత్యం, దాని యొక్క దీవెన తెలుసుకుందాం. అయితే మనకు నచ్చితే ఎన్ని లోపాలున్నా మనం పట్టించుకోం కదా, నచ్చనప్పుడు మరి ఎన్ని లోపాలు వెతుకుతూనే ఉంటాం. అది మన మానవ సహజం. మరి మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఎప్పుడు దండలు వేస్తారో తెలియదు, ఎప్పుడు నిందలు వేస్తారో తెలియదు. కనుక పొగడ్తలకు పొంగిపోకూడదు, మరి నిందలకు కుంగిపోకూడదు. మరి ఈ లోకంలో మంచి అనేది మంచు లాంటిదట, రోజు రోజు కరిగిపోతుంది. చెడు అనేది చెత్త లాంటిది, రోజు రోజుకి పెరిగిపోతుంది. కాబట్టి మంచిని పెంచుకుందాం. లక్ష్యం కోసం అలుపెరగగా శ్రమిస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పకుండా వస్తుంది. మరి అందుకే పౌలు గురి వద్దకే పరిగెత్తున్నాడు, లక్ష్యం కోసం పరిగెత్తాడు. మనం కూడా నిత్యత్వం కోసమే మనం ఎదురు చూడాలి. ఓర్పు గహించిన గొప్ప ప్రార్థన మరొకటి లేదన్నాడు ఒక భక్తుడు. మన ఆలోచనలు ఆదర్శంతో నింపుకోవాలి, అప్పుడు వాటిని స్మరించాలి. అందుకనే దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. గమ్యం అనేది ఒక అవకాశం కాదు, ఎన్నుకోవాల్సిన లక్ష్యం. అది ఎదురు చూడవలసిన వస్తువు కాదు, కృషితో చేయాలి మనం. అందుకంటే వాక్యము, ప్రార్థన, సహవాసంలో ఎడతెక్క ఉంటూ మరి వాక్యంలో ధ్యానం చేస్తూ ఉండిపోవడమే మన గమ్యం కావాలి. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. అందుకని కాలం సద్వినియోగం చేసుకోమని బైబిల్ చెప్తుంది. అదే మరి ఎటువంటి వారితో ఎలా ఉండాలో కొన్ని గాయాలు నేర్పిస్తాయి. ఎదురు దెబ్బలు, కాలికి దెబ్బ తగిలితే ఎలా నడవాలో తెలుస్తుంది కదా. మగవారి అందమట వారి సంపాదనలో ఉండదు, కానీ స్త్రీకి ఇచ్చే గౌరవంలో ఉంటుందట. అది ఎంత మంచి సత్యము. ఆడవారి అందం కూడా వారి ముఖంలో ఉండదు, కానీ వారి నిజమైన ప్రేమలో, నడతలో ఉంటుందట. మోసం చేసే మార్గాలు మనం నేర్చుకోవడం కంటే కష్టపడే మార్గం ఒక్కటి నేర్చుకుంటే అందరూ కూడా నమ్ముకున్న వారు కూడా అందంగా ఉంటారు. మనసు చెప్పినట్లు మనం వినటం కాదు, మనం చెప్పినట్టు మనసు వినేలాగా మనం లోపరుచుకోవాలి. తరచుగా ప్రార్థించాలి. ఎందుకంటే ప్రార్థన ఆత్మకు కవచంగా, దేవునికి బలిగా మరియు సాతానుకు శాపంగా ఉంటుంది కదా. తెల్లవారుజామున దేవుని నుండి పరిగెత్తేవాడు మిగిలిన దినమంతా ఆయనను కనుగొనలేడు. ప్రార్థన మనిషిని పాపం నుంచి విరమింపజేస్తుంది, పాపం మనిషిని ప్రార్థన నుంచి విరమింపజేస్తుందని గుర్తుంచుకోవాలి. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ వ్యతిరేకించినా దేవుడు చెప్పిందే ఉత్తమమైంది, శ్రేష్టమైంది, అదే చేయాలి. ప్రార్థన హృదయంలో లేని మాటలు ఉపయోగించే కంటే మాటలు లేకుండా హృదయాన్ని ఉపయోగించడం శ్రేష్టం. దయగల పదాలు చిన్నవి మరియు మాట్లాడటం సులభం, కానీ వాటి ప్రతిధ్వనులు మాత్రం అంతులేనివి.
మీరు ఒకరిని చూసి చిరునవ్వు నవ్విన ప్రతిసారి అది ఒక ప్రేమ చర్య, ఆ వ్యక్తికి బహుమతి మరియు ఒక అందమైన విషయం అని గుర్తుంచుకోవాలి. నిన్న పోయింది, రేపు ఇంకా రాలేదు, మనకి ఈ రోజు మాత్రమే ఉంది. దాన్ని మనం మంచి మనసుతో ప్రారంభిద్దాం. దేవుడు సత్యం, జీవితం దాని నీడ. మరి మనం ఇతర దుఃఖాన్ని చూసి సంతోషించే వాళ్ళు మూర్ఖులట. మర్యాదగా వినటంలో, వివేకంతో సమాధానం ఇవ్వడంలో, ప్రశాంతంగా ఆలోచించడంలో, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవడం ప్రతి వ్యక్తికి అవసరం. మరి మనం నిరుపేదమని ఎప్పుడు అనుకోకూడదు. ధనము నిజమైన శక్తి కాదు, మంచితనము పవిత్రతలే నిజమైన భక్తి. అయితే మనం ఈ దినాన్న మరి కనిపెట్టడం, ఎదురు చూడటం అనే అనుభవంలో బైబిల్ పరంగా ఆయా సందర్భాల్లో మరి ఏ రకంగా కనిపెట్టి అనుభవాలు పొందారో చూద్దాం. దేవుని మెల్లగా మాట్లాడినప్పుడు వినాలి, మనం కనిపెట్టి వినాలి. ఆత్మఫలాలు మనలో నుండి ఉబ్బికి వస్తాయి. అసాధారణంగా ప్రేమలో ఔన్నత్యాన్ని గమనిస్తే శత్రువును కూడా ప్రేమించగలం. ప్రతికూలతలో కూడా సంతోషం దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది. ఓర్పుతోనే పొందాలి. మరి అందుకనే పెను తుఫాన్లు కూడా ప్రశాంతంగా ఉండగలము. ఓర్పుతో మెల్లని స్వరాన్ని వినటానికి నేర్చుకోవాలి. మరి అగ్నిలో నడిచిన జ్వాల కాల్చవు కదా. శోధించిన తర్వాత శుద్ధంగా శుద్ధ మరి దీనిగా మరి సువర్ణంగా మార్చగలదు. మరి బలవంతులుగా మనం ఉండగలము. ఆయన ఓర్పుతో ఆయన దగ్గర కనిపెట్టి మెల్లని స్వరాన్ని వినటానికి నేర్చుకోవడానికి ఇష్టపడాలి. మరి ఈ అనేక మంది విశ్వాసులు కనిపెట్టినప్పుడు మరి ఎన్నో అద్భుతాలు చూశారు. ఇస్సాకు జీవితంలో ఎంత చక్కగా కనిపెట్టాడు చూడండి. ఆదికాండం 26లో మరొక కరువు, రెండోసారి కరువు వస్తుంది. ఆ పంటలు లేవు అక్కడ. అక్కడ అంత ఏ రకమైన అనుభవాలు లేనప్పుడు ఎంతో నమ్మకంగా భూమి సేద్యం చేసి మరి విత్తనాలు వేసి రెడీగా ఉంచాడు అన్నమాట. అప్పుడు ప్రభు వర్షం ఇచ్చినప్పుడు 100% ఫలాన్ని పొందుకున్నాడు. అంటే తన పని తను నమ్మకంగా చేసినప్పుడు దేవుడు తన పని చేస్తాడని మనం ఇస్సాకు నుండి నేర్చుకోవాలి. మనం మన చేతికొచ్చిన పని మనం నమ్మకంగా చేయడంలో గొప్ప ఔన్నత్యం ఉంటుంది, దీవెన ఉంటుంది అన్నమాట. అందరూ ఆశ్చర్యపడ్డారు, ఎలా చేయగలిగామని. నా పని నేను భూమిని దున్నటం కాబట్టి అది చేశాను, నా పని నమ్మకంగా చేసేటప్పటికీ ఆయన పని ఆయన చేసుకున్నాడు అని చెప్తారు. అయితే సంవత్సరం ముందే విత్తాడు, ముందే అన్ని సిద్ధపరచుకుంచుకున్నాడు కాబట్టి దేవుడు దీవెన పొందాడు. తర్వాత యెరికో గోడల టైంలో కూడా లోపలికి వెలుపల రాకుండా యెరికో గోడల ద్వారాలు మూసివేసేస్తే ఎవరు ప్రవేశించలేనప్పుడు 7 సార్లు తిరిగి, ఎంత కష్టమండి. చివరి రోజు రోజు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కసారి తిరగటం పర్లేదు, కానీ అన్ని లక్షల మంది పిల్లలతో ఒక్క రోజులోనే 7 సార్లు తిరగటం అంటే ఎంత చురుగ్గా పరిగెత్తాలి. అలా తిరిగి సణుక్కోకుండా విసుక్కోకుండా కనిపెట్టి కనిపెట్టి ఆయన దీవెనిస్తాడు, అద్భుతంగా జవాబిస్తాడనే నిరీక్షణతో వాళ్ళు చేయబట్టే వాళ్ళ కేకలు వేయమన్నప్పుడే వేశారు, నడవమన్నప్పుడు నడిచారు. ఎంత అద్భుతాన్ని చూడగలిగారు. యెరికో సందర్భంలో మరి అన్నిసార్లు చేసి అద్భుతాలు చూశారు కదా. అదే రీతిగా ఒకటో రాజుల గ్రంథంలో కూడా 84 మంది అన్య దేవతల్ని ప్రభావితం చేసిన ఏలియా గొప్ప అనుభవం సవాళ్ళు ఎదుర్కొన్నాడు. ఎంతకాలం ద్వంద్వ మనసుతో ఉంటారు మీరు అని చెప్పి అక్కడ వాళ్ళందరినీ కూడా ఎంత ధైర్యంగా సమకూర్చాడు. సమకూర్చిన తర్వాత సర్వశక్తిగా మంతుని యొక్క మహిమను బయలుపరిచాడు. అక్కడ 18:26లో ఉదయం మొదలుకొని ప్రార్థన చేస్తూ గంతులేశారు, విగ్రహాలు చేస్తూ విగ్రహాలన్నిటికీ వాళ్ళందరూ కూడా కేకలు వేస్తూ ఉంటే మరి నిద్రపోతున్నాడేమో అని సవాలు చేస్తూ తను మాత్రం కందకాన్ని చక్కగా అమర్చి తవ్వి నీళ్లు పోసి దానికి మాంసం కూడా తడిపేసి అప్పుడు ప్రభు ఎంత అద్భుతంగా ఒక చిన్న ప్రార్థన చేసి అంతటినీ మండించేటువంటి పూర్తి చేసే గొప్ప శక్తిని అక్కడ అందరూ చూడగలిగేటట్టుగా ఏలియా చేసిన గొప్ప సవాలు ఎంతో గొప్పదండి. అది కనిపెట్టి కనిపెట్టి ప్రభు కొరకు మరి నిరీక్షణతో, ధైర్యంతో, విశ్వాసంతో నిలబడినటువంటి ఏలియాను మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. పత్రికలో కూడా ఆసక్తితో ప్రార్థన గురించి జ్ఞాపకం చేసుకున్నాం. ఎలీషా కూడా అట్లాగే ఒక పేద విధవరాలు అప్పులతో తీర్చగలిగాడు. కొంచెం నూనె ఉంది, ఆమె కూడా ఎదురు తిరగలేదు, అనుమానపడలేదు, నిరీక్షణతో చూసింది. ఏదో కనిపెట్టి ఆ దైవ సేవకుడు ఏదో సహాయం చేస్తాడని ఆయన ఏం చెప్తే చేయడానికి ఎదురు మాట్లాడకుండా చేసింది. మనం ఈ అనుభవాల ద్వారా మనం అన్ని పాఠాలు నేర్చుకోవాలి. ఎదురు చెప్పకూడదు, సణకూడదు, కనిపెట్టి చూడాలి. ఆయన ఇచ్చే దీవెనకు అసాధ్యమైంది కూడా ఇచ్చే అనుభవాల్లో మనం ఓపికగా కనిపెట్టి జవాబు పొందాలి. మరి 6 బాణలు నీటితో ముంచినప్పుడు ఆడు నోరట్లా ఇదేంటి నీళ్లు నింపమన్నాడు, అడగలేదు. నింపిన తర్వాత వాళ్ళు ద్రాక్షరసము గా మారినప్పుడు కూడా గమనించుకుని వారు ఇలా మారింది ఏంటి అనుకోలేదు. అది ఎలా చెప్తే వాళ్ళు వడ్డించేశారు. ఎంతో ఆశ్చర్యపడ్డారు. అంత ఓర్పుతో సహనంతో వాళ్ళ సిద్ధపాటులో అందుబాటులో ఉండే ఆ బాణాలు నింపటం అది ఎంతో ఆశ్చర్యకరం. అదేగా మన పని, దేవుడు మనకి ఏం పని ఇచ్చాడో అది నమ్మకంగా తల వంచుకొని చేయడంలోనే అద్భుతాలు చూస్తామని ఈ విషయాలన్నీ కనిపెట్టుకొని చూస్తాం. మరి కనిపెట్టుకుని మనం శ్రమలో కష్టాల్లో కూడా ఎందుకు మాకే శ్రమలు, ఎన్నో బాధలని మనం ఓర్పు లేకుండా ఎన్నోసార్లు ఎంత చేసినా కనిపెడుతున్నా సరే మా ద్వారాలు మూసుకుపోయినా ఏంటని మనం ఎన్నోసార్లు సణుకునే వారంగా ఉంటాం. కానీ ప్రభువు మరి మోషే మరి తను యవనస్తుడిగా ఉన్నప్పుడు, తను ఐగుప్తులను చంపినప్పుడు, తర్వాత పారిపోయినప్పుడు ఎవరు తన దగ్గర రాలా, అందరూ మర్చిపోయారు అనుకున్నారు. కానీ ప్రభు తన్ని ఒంటరిగా కనిపెట్టే దినాలను 40 సంవత్సరాలు తను ఎంతగా మార్చుకుని తన కోపాన్ని, తన క్రోధాన్ని, ఆవేశాన్ని అణిచి అందరినీ రక్షించటానికి సమర్థుడిగా తీర్చిదిద్ది బర్నింగ్ బుష్తో మాట్లాడి తనకి ఎంత గొప్ప నాయకుడిగా చేశాడు చూడండి. కనిపెట్టి దేవుడు ఎంత కాలం తనకు తరబిది ఇచ్చాడో మనం గమనించుకుంటున్నాం. మరి మన కోపాల్ని తాపాల్ని అణిచివేయడానికి కొన్నిసార్లు మన కష్టాలు, మౌనాలు, సహనాలు మనం చూపిస్తాం. కానీ యెహోవా కొరకు సహనంతో కనిపెడితే ఆయన మనం బాధలన్నింటిలో నుంచి విడిపించే దేవుడు. దేవుడు నాకున్నాడని ఓర్పుతో మెల్లని స్వరంతో కనిపెట్టాలి. మరి దేవుడు స్వరం వినపడటం, ఆయన లోపల అంతరాత్మతో మనం మాట్లాడే స్వరాన్ని కనిపెట్టి వినటం మనం నేర్చుకోవాలి. వేచి ఉండుటలోని ఆశీర్వాదం ఉంది. ఎవరికైనా కనిపెట్టడంలో విసుగుదల రావచ్చు, అలక్ష్యం చేయడు. కనిపెట్టే సమయంలో ఆశ తగ్గిపోయి ఓర్పు లేని వరంగా ఉండకూడదు, పారిపోయి చిరాకు పడకూడదు. అప్పుడు ఆశతో కనిపెట్టి మరి దీవెనలు పొందుకోవాలి. ఆశల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఇప్పుడే జవాబు రావాలి అని ఇన్స్టెంట్గా అనుకోకూడదు. మరి పరిచర్యలో నిమ్మళంగా ప్రభు ఎంతో నిదానంగా పనులు చేశాడు, ఎప్పుడు గాబరాగా చేయలేదు. భయపడకు, నీకు తోడే ఉన్నా అన్నాడు. మరి ఇచ్చిన వాగ్దానం నమ్ముకోదగినవి. ప్రతి వ్యక్తి వాగ్దానాలు ఉంటాయి. ఆ వాగ్దానాలు గట్టిగా పట్టుకోవాలి. మన జీవితంలో ఇచ్చిన వాగ్దానాలు మనం గుర్తుపెట్టుకుని రాసుకుని దాన్ని మరి ప్రతి సంవత్సరం అంతా కూడా వాగ్దానాల ఆధారంగా మనం దేవుని ప్రార్థిస్తూ సాగిపోవాలి. దేవుడి వాగ్దానాలు ఇస్తే ప్రతి సంవత్సరం మనకు వాగ్దానాలు ఉంటాయండి. ఆ సంవత్సరం తెచ్చిన వాగ్దానం ఎప్పుడూ మర్చిపోకూడదు. దాచుకుని దాన్ని అవలంబిస్తూ దానిలో గొప్ప ఔన్నత్యాన్ని అనుభవించడానికి ఇష్టపడాలి. వాగ్దానాలు సైతాన్ని ఇష్టపడ్డు. ఆ రోడ్డు పక్కన ఎత్తుకుపోయినటువంటి విత్తనాల్లాగా మన వాగ్దానాలు ఎత్తుకుపోతాడు మన హృదయాల నుంచి. ఓర్పుతో కనిపెట్టాలి. గొలియాతుని చంపాక వెంటనే రాజు కాలేదు కదా దావీదు. ఎంత భయంకరంగా 12, 15 సంవత్సరాల దాకా కనిపెట్టుకునే ఉన్నాడు. దావీదు గొర్రెలు కాచుకుంటున్నా తెలుసుకున్న అప్పుడు ఎంతో అందగాడు, కోరుకున్నవాడు ఇతనే అని వాళ్ళందరినీ మరి సమూయేలు ప్రవక్త పిలిపించి ఆ అందరి సహోదరులు ఎదుటే అభిషేకం చేసినప్పటికీ వెంటనే రాజయ్యాడా? ఎంతగానో మరి ఆ రకంగా మరి ఓర్పుతో కనిపెట్టింది. మరి దేవుడు సహనంతో ఉన్నాడు, ఎంతో దయ చూపించాడు. మంచి గొప్ప మనసు, యోనాతాన్తో కలిసి జీవించి తనతో మంచి మేలు పొందాడు. ఎన్నో రీతులుగా తన సహచరులను ప్రేమించాడు, అందరికీ సహకారిగా ఉన్నాడు. అయితే ఒక చిన్న బాబట షాపుకి వెళ్ళినప్పుడు అక్కడ స్వీట్స్ అన్నీ ఉంటే ఆ స్వీట్స్ కావాలని అడిగాడట. అరే తీసుకోరా కొనుక్కోరా అని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ షాప్ ఆయన దగ్గర నుంచుంటే నేను నీవే నీవే ఇయ్యి నీవే ఇయ్యి అన్నాడంట. అంతలోకి ఆ షాప్ ఆయన నుండి అదే ఏంటి బాబు ఎప్పుడు వస్తావు కదా షాప్కి రా, నేను చెప్పాన్ని తీసుకో అంటే తీసుకోవట్లేదంట, ఏడుస్తున్నాడంట. అప్పుడు కాసేపు అయిన తర్వాత వెంటనే ఆ షాప్ ఓనరు దాంట్లో సంచి దాని బాక్స్లో చేయబెట్టి చేతి నిండా స్వీట్స్ తీసుకుని ఇచ్చాడట. తర్వాత దారిలో వచ్చేటప్పుడు ఏంట్రా నువ్వు తీసుకోకుండా ఆయన ఇచ్చేదాకా కనిపెట్టావంటే, నేను తీసుకుంటే కొంచెమే తీసుకుంటాను కదమ్మా, ఆయన ఇస్తే ఎక్కువ ఇస్తాడు కదా అన్నారంట. చూసారా, ఆ చిన్న వయసులోనే ఎంత మంచి ఆలోచన వచ్చిందో. ప్రభు ఇస్తే మన గొప్పదే ఇస్తాడండి మనకి. ఓర్పుతో మనం కనిపెట్టడమే అవసరం. ఇది చాలా చక్కటి వాక్యం ఏంటంటే ఈ రోజు వాక్యం కీర్తన 41:5, యెహోవా కొరకు సహనముతో కనిపెట్టన్నాకు చెవియొగి నా మొరాలకించె, నాశనకరమగు గుంటలో నుండి జిగటగల దొంగ ఊబి నుండి నన్బరకే పైకెత్తే, నా పాదములను బండపై నిలిపి నా అడుగులను స్థిరపరచేను. తర్వాత ఎంత చక్కటి మాట ఉండండి, కొత్త గీతము నా నోట ఉంచెను. యెహోవా కొరకు సహనంతో కనిపెడితే మరి ఆయన నా పాదాలు స్థిరపరుస్తాడు, అడుగు స్థిరపరుస్తాడు, మరి మరి నాశనకరమైన గుంటలోంచి పైకి తీసుకొస్తాడు. ఎప్పుడూ ఆయన కొరకు సహనముతో కనిపెట్టాలి. ఇది థీమ్ వర్డ్ మనకి యెహోవా కొరకు. ఇది ఈ వాక్యం గుర్తుంటే చాలు. యెహోవా కొరకు సహనంతో కనిపెడితే మన దేవుడు మన మొరలు ఆలకించి కట్టాడు. చిరకాలం నుంచి ఆశీర్వాదం మనకి ఇస్తాడు. పెద్ద భవనం కావాలంటే మనకు బోల్డ్ టైం పడుద్ది, చిన్న ఇల్లు త్వరగా కట్టేయచ్చు. కాబట్టి ఆయన చిత్తం నెరవేరాలంటే మనకి టైం పడుతుంది. ఏదైనా సరే గొప్ప దీవెనలు కావాలంటే కొంత ఓర్చుకోవాలి, యెహోవాను నమ్ముకుంచాలి. మన కాలగతులు ఆయన వశంలో ఉన్నాయి. సరే, బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాడు అన్నాడు. తగిన కాలం ఉంది ఆయన హెచ్చించాడు. తగిన కాలం హెచ్చించే టైం మనం కనిపెట్టుకొని చూసుకోవాలి. ఆయన అందరూ లక్ష్య పెట్టేవాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళు ధన్యులు కాబట్టి ఆయన వైపు చూడాలి. దావీదు కుమారుడా నన్ను కరుణించిన కేకలేస్తే ఆగిపోయాడు కదా, ఆయన ఆగిపోయాడు. ఎంతో కనిపెట్టుకున్నాడు. దేవుడు ఎప్పుడు వస్తాడా, క్రీస్తు అడగ కేకలేయాలి, ఈ శిష్యులందరూ ఆటంకపరిచిన అక్కర్లేదు, పర్వాలేదు నాకు అరుస్తా అంతే అని చక్కగా అరిచాడు. దావీదు కుమారుడా, నిజంగా ఆ గుడ్డివాడికి దావీదు కుమారుడు ఎడ తెలిసిందో మాట వింటూ వల్ల విశ్వాసం కలుగుద్దండి. ఎంత చక్కగా వినగలిగాడు. దావీదు కుమారుడు రక్షిస్తాడని నమ్మాడు, కనిపెట్టాడు, పొందుకున్నాడు. మనకు ఆశ ఉంటే నెరవేర్చే దేవుడే ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మనల్ని అన్నింటిలో ఒక కార్యం సిద్ధపరుస్తాడు. మోషే బలశూరుడిగా సకల విద్యావంతుడు, మరి క్రూరత్వం పోవడానికి దేవుడు సిద్ధపరచుకున్నాడని చెప్పుకున్నాం కదా. తర్వాత బేతనియ అనుభవంలో కూడా ఫ్యామిలీలో ముగ్గురిని ప్రేమించి అన్నాడు యోహాను 11లో. ఆయన ప్రేమించేసరికి ఆలస్యం చేశాడు. ఎదురు చూస్తానే ఉన్నారు వీళ్ళు, పాపం ఫ్యామిలీ కనిపెడుతూనే ఉన్నారు. సమాధి దగ్గర 4 రోజులు అయిపోయింది. ఒక చక్కటి మాట అంటారు ప్రభు, ఏంటంటే ఇది దేవుని మహిమార్థమే వచ్చింది, ఈ మరణం కోసం కాదు, మహిమార్థమే వేచి ఉండమన్నాడు. అయితే ఏ సమస్య అయినా త్వరపడతాం మనం, కనిపెట్టులు నేర్పిస్తాడు, వాళ్ళకి మంచి స్థానంలో పెడతాడు, ఆశీర్వాదం ఇస్తాడు. లాజరు మరి బాగుపడిన తర్వాత, బతికిన తర్వాత, తన తర్వాత వాళ్ళు విందు చేసినప్పుడు 12 అధ్యాయంలో క్రీస్తు దగ్గర ఇంతకు ముందు కూర్చున్నట్టుగా ఎప్పుడు రాయలా, క్రీస్తు దగ్గర కూర్చున్నాడు, అక్కడ సాక్షిగా ఉన్నాడు. ఆయన చూడటానికి కూడా బోలెడు మంది వస్తారు. ఆయన హృదయం దేవునికి ఇచ్చాడు, ఆయన ద్వారం దేవుని తెరిచాడు. అక్కడ అందరు చూడటానికి వచ్చారు, తనకు కూడా గౌరవం కలిగింది, బోళ్ళు దీవెనలు పొందాడు. అందరి దగ్గర దేవుడు మహిమపరచబడ్డాడు. కనిపెట్టి చూసే అనుభవంలోనే మంచి అనుభవాలు ఉంటాయి. తర్వాత యెషయా 40:31లో యెహోవా కొరకు ఎదురు చూడటం అన్నా కనిపెట్టడం ఒకటే, ఎదురు చూస్తే నూతన బలం వస్తుంది. పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగురుతారు, వలేక పరిగెత్తారు, సమస్యగా ఎడిపోతారు. దేవుడు పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడు, దొంగ ఊబు నుంచి లేవనెత్తే దేవుడు, బండపై అడుగు స్థిరపరిచే దేవుడు. మరి యెషయా 30:18లో ఒక చక్కటి మాట ఉంది. యెహోవా దయ గలవాడు, కరుణ గలవాడు. ఆలస్యం చేసినా సరే ఆయన దీవెనలు ఇచ్చే దేవుడు. తర్వాత మీకా 7:8 కింద పడిన వారు లేవనెత్తుతాడు. అధికారులను వెలుగ్గా అంధకారంలో నుంచి వెలుగ్గా లేవనెత్తి ఎదురు చూస్తే లేపుతాడు. కింద పడిపోయినా సరే మనం లేపే దేవుడు మనకున్నాడు. ఆయన సహనంతో కనిపెట్టాలి. మరి ఒకరోజట ఒక రాజు పరుగు పందెం పెట్టాడట. అందరితో పెట్టాక ముగ్గురు తేలారట. అందరూ హేమాయములుగా ఉన్నారట. ఆ ముగ్గురులో నుంచి ఎవరిని ఎన్నుకోవాలో తన వారసుడు కానీ మరి ఆ ముగ్గురికి కూడా ఒక మనిషిని మంత్రిని పంపి ఆ ముగ్గురు చెవుల్లో ప్రభు అంటే రాజుగారు ఎప్పుడు మీకు సిగ్నల్ ఇస్తాడో మీకు ప్రత్యేకంగా ఇస్తాడు, అప్పుడే మీరు పరిగెత్తడం మొదలుపెట్టండి అని ముగ్గురికి విడివిడిగా చెప్పాడట. సరే, అంతటిలోకి ఒక జనరల్ సిగ్నల్ ఏదో వచ్చిందట. వచ్చి రాగానే అదే దేవుడు రాజు ఇచ్చిన సిగ్నల్ అనుకుని మొదటి వాడు పరిగెత్తడం మొదలెట్టాడట. వాడు పరిగెత్తిపోతున్నాడని అమ్మో నేను ఓడిపోతానేమో రెండో వాడు కూడా ఆడిని చూసి వాడు పరిగెత్తాడట. అలా ఒకడొకడు పరిగెత్తు ఉంటే మూడో వాడు పరిగెత్తకుండా అలాగే కూర్చుని ఉన్నాడట. సరే, ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తే అబ్బా ఎంత చక్కగా పరిగెత్తారని రాజు అభినందిస్తూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటూ మరి మూడో వాడిని అడిగాడట, ఏంట్రా నువ్వు వెళ్ళలేదేంటి, నువ్వు పరిగెత్తలేదే అంటే, అయ్యా మీ సిగ్నల్ కోసం నేను కనిపెట్టాను, మీ దగ్గర నుంచి రావాలన్నారు, ఈ సిగ్నల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ సిగ్నల్ మీ దగ్గర నుంచి వస్తేనే నేను పరిగెత్తడానికి నేను సిద్ధపడ్డాను, నేను ఆటగాడిని అని చెప్పి అనేటప్పటికీ నా కుమారుడా నీవే నా వారసుడివి అని చెప్పన్నారట. నువ్వు కనిపెట్టడంలో నీ ఎంత ఓర్పుగా ఉంటావో అని నేను ఇది కూడా నేను పరీక్ష చేయడానికి నేను గమనించాను నాయన, నీవు దాంట్లో గెలిచావు అని చెప్పారు. నిజమే, ప్రభు కొరకు ఆ నలుగురు కోసం కాదు, మన రాజీపడటం కాదు, మనం ఆ పరీక్షలో మనం నెగ్గటానికి కనిపెట్టడంలో ఓర్పుతో ఉంటాం. దేవుడు చూసే దేవుడు. కనిపెట్టడంలో 37:7 కీర్తనలో యెహోవా యందు ఎదుట మౌనంగా ఉండి కనిపెట్టాలి. తన మార్గమందు వర్ధిల్లుట చూసి వ్యసన పడకూడదు. కొన్నిసార్లు ఉద్యోగాల్లో కూడా వేరే వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి దేవుని బిడ్డలకు నష్టపడే వాళ్ళంగా ఉంటాం. సడన్గా వాళ్ళలో తప్పు గమనించి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడము, వాళ్ళని సస్పెండ్ చేశాక ఎవరైతే నష్టపడ్డారో వాళ్ళకే ఆ ప్రమోషన్ ఇవ్వడం జరగటం కనిపెట్టుకోవడం వల్ల, సహనంతో కనిపెట్టడం వల్ల అటువంటి అద్భుతాలు ఎన్నో మన విశ్వాసంలో చూస్తున్నాం. అలాగే ప్రభువు క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, కనిపెట్టి దీవించే దేవుడు, మరి ఎన్నో రకాలుగా మనల్ని ధైర్యంతో నిబ్బరంతో ఉంచే దేవుడు, మనకంత గొప్ప దేవుడు ఉన్నాడు. కాబట్టి సహనంతో కనిపెడదాం. నయోమి రూతుతో మాట అంటది, నువ్వు మౌనంగా ఉండు, ఆయన పని ముగించే వరకు ఆయన ఊరుకోడు. ప్రభు నిజంగానే మనలో గొప్ప కార్యం చేసే వరకు ఆయన ఊరుకోడు. మనం మౌనంగా కనిపెట్టడం నేర్చుకుందాం. ఆలస్యమైనా సరే అద్భుతమైన దీవెనలు ఇస్తాడు. మరి మన ప్రభు కొరకు మనం కనిపెట్టాలి. మరి సోలిపోవలేదు, మన సోలిపోవద్దు, కనిపెట్టి సోలిపోకూడదు. జవాబిచ్చి ఆదరించే దేవుడు ఉంటాడు. కనిపెట్టి వారికి ఆశీర్వాదం ఉంటుంది, దీవించి పంపుతాడు. తర్వాత మన కన్ను, చెవి, ఆలోచన ఆయన వైపే చూడాలి. ఎప్పుడు ఆయన స్వరం మెల్లగా ఉంటుందో అది వినటానికి ఇష్టపడాలి. పూర్తిగా దేవుని మాటపై నమ్ముకుని కనిపెట్టి ఆ పరిశుద్ధాత్ముడు మెల్లని స్వరంతో పలికించేటువంటి మాట ద్వారా మన దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తే మన నిత్యత్వంలో ఎంతో సంతోషంగా, ధైర్యంగా, చక్కని విశ్వాసయాత్రగా భూలోకంలో పరలోకంలో కూడా నిర్భయంగా జీవించడానికి దేవుడు మన కృపనిస్తాడు. ఆ కనిపెట్టేటువంటి దీవెన ఆయన ఆశీర్వాదాలు పొందుకునే అర్హత ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.